ఇదేంటండి, నేను ఎవరికీ అపకారం చేయలేదు, అయినా కూడా నన్ను చూసి ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. నేను కష్టపడి పని చేసుకుంటూ ఉన్నాను, నా బాధేదో నేను పడుతూ ఉన్నాను. ఒక బైక్ కొంటే ఓర్చుకోలేకపోతూ ఉన్నారు, కారు కొనుక్కుంటే ఓర్చుకోలేకపోతూ ఉన్నారు, ఇల్లు కట్టుకుంటే ఓర్చుకోలేకపోతూ ఉన్నారు, అసూయ పడుతూ ఉన్నారు. నా బిడ్డలను చూసి అసూయ పడుతూ ఉన్నారు, మా కుటుంబాన్ని చూసి అసూయ పడుతూ ఉన్నారు. మేము ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము, మా పని మేము చేసుకుంటూ ఉన్నాము, ఎవరికి అపకారం చేయట్లేదు, అయినా కూడా మా పైన ఈ విధముగా అసూయ పడుతూ ఉన్నారని వారి వైపు చూసి మీరు బాధపడుతూ ఉన్నారేమో. అసూయ పడేటువంటి వారి వైపు చూసి మీరు వ్యసన పడవద్దు, బాధపడద్దు. ఎందుకనంటే యోసేపుపై అన్నలైనటువంటి వారు అసూయపడి ఎన్ని శ్రమలకు గురి చేసినా కూడా యోసేపును దేవుడు హెచ్చించి ఆశీర్వదించి ఐగుప్తు దేశంలో ప్రధానమంత్రిగా చేశారు. అలాగే మరి యోబు గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనములో బుద్ధిహీనులు అసూయ చేత మరణించిరి అని వ్రాయబడి ఉన్నది. అటువంటి బుద్ధిహీనులు, ఇతరులను చూసి ఓర్చుకోలేనటువంటి వారు, అసూయపడేటువంటి వారు, అసూయ మాటలు మాట్లాడే వారి వైపు చూసి మీరు బాధపడవద్దు, కానీ మిమ్ములను చూసి సంతోషించి దీవించేటువంటి దేవునిలో మీరు ఆనందించండి. God bless.